Hi hello welcome back to my channel. ఈ వీడియోలో ఏంటి అంటే మేమైతే tirumala అయితే వెళ్తున్నాము. ఫస్ట్ ఏంటంటే కాణిపాకం వెళ్ళి వినాయకుడిని అయితే దర్శించుకుంటాము. అక్కడి నుంచి tirupathi కి వచ్చి అక్కడి నుంచి అయితే tirumalaకి కాలినడకతో అయితే బయలుదేరుతాము. ఎలా వెళ్తాము ఏంటి అని అయితే అంతా అయితే నేను ఈ వ్లాగ్లో అయితే అప్డేట్ ఇస్తాను. మేమైతే ఇప్పుడు స్టార్ట్ అయ్యాము. ఇప్పుడు ఈవినింగ్ 4 o'clock అయ్యింది. నెల్లూరు నుంచి అయితే స్టార్ట్ అయ్యాము, కార్లో అయితే స్టార్ట్ అయ్యాము. ఎక్కడెక్కడికి వెళ్తాము అంతా అయితే ఈ వీడియో ఈ వ్లాగ్లో అయితే నేను చూపిస్తాను.
టోటల్ ప్లాన్ అంతా అయితే రివర్స్ అయిపోయింది. ఫస్ట్ అయితే tirumala అయితే బయలుదేరాము, tirupathi కి అయితే వచ్చేసాము. ఇప్పుడు 7 o'clock అయితే టైం అవుతుంది. ఇక్కడ నుంచి అలిపిరి మెట్ల దాకా అయితే కార్లో అయితే వెళ్తున్నాము. లగేజ్ కౌంటర్లో లగేజ్ అనేది పెట్టేసి మేమైతే కాలినడకనైతే స్టార్ట్ అయ్యాము. పసుపు కుంకుమ పెట్టుకుంటా అయితే స్టార్ట్ అయ్యాము. మేము ఎన్ని ఇబ్బందులు పడుతూ ఎక్కామో వీడియో ఎండ్ వరకు చూడండి.
హాయ్ గైస్, మేమైతే ఇప్పుడు 8 కంతా అయితే స్టార్ట్ అవుతున్నాము. ఇప్పుడు శ్రీ allapiri mettu దగ్గర నుంచి అయితే స్టార్ట్ అయ్యాము. పైకి వెళ్ళే లోపల ఏ టైం అవుతుంది ఏంటి అని అయితే అంతా అయితే నేనైతే చెప్తాను. అలానే ఇక్కడికి వచ్చే వాళ్ళకి ఏంటి అంటే 9 తర్వాత అయితే అలో లేదు. 2 నుంచి అయితే ఆఫ్టర్నూన్ 2 నుంచి పిల్లలు అయితే అలో లేదు.
కొబ్బరికాయ కొట్టు అయితే మేమైతే స్టార్ట్ చేసాము. స్టార్ట్ చేసిన వెంటనే ఫస్ట్ ఒక గోపురం వస్తుంది కదా, అక్కడైతే ఆపేశారు. అక్కడ ఆపేసేసి పసుపు కుంకుమ తొందరగా పెట్టుకుంటూ వెళ్ళాలి అని చెప్పారు.
ఈ గోపురం దగ్గర అయితే ఆపేశారు. ఎందుకు ఆపారబ్బా అంటే 50 మెంబర్స్ వస్తే కానీ పంపించము అన్నారు. 50 మెంబర్స్ వచ్చాకైతే బయలుదేరేసాము. గాలి గోపురం
దగ్గరికి వచ్చే లోపల మళ్ళీ సెకండ్ టైం పోలీసులు ఆపేశారు ఒక 1 అవర్ వరకు. ఎందుకంటే ఒక 50-60 మెంబర్స్ అయితే అప్పుడైతే పంపిస్తున్నారు. కానీ గాలి గోపురం కాడి నుంచి ఏంటి అంటే ఒక 100 మెంబర్స్ అయ్యే వరకు, సెకండ్ బ్యాచ్ వచ్చేంత వరకు అయితే వెయిట్ చేపించి అప్పుడు పోలీసులతో అయితే కలిసి వెళ్ళాము. అయితే ఎక్కడ అయితే ఆగనీలేదు. చాలామంది గుంపులు గుంపులుగా అయితే వెళ్ళాలని అయితే చెప్పారు. పోలీసులు ఆగిన చోట అయితే ఆగాము. మేమన్నా మేలు, 8కి వచ్చిన వాళ్ళని కొంచెం పర్లేదు అక్కడక్కడన్నా కూర్చొని వచ్చాము. మరి 9కి బయలుదేరిన వాళ్ళని అయితే అసలు ఎక్కడా కూర్చొని ఇవ్వలేదంట. ఇక్కడ ఏంటి అంటే మార్నింగ్ 6 నుంచి 2 o'clock వరకు అయితే చిన్నపిల్లలైతే అలో ఉంది. 2 o'clock తర్వాత ఏంటి అంటే అబౌట్ 12 years వాళ్ళు 9 o'clock వరకు అలో ఉంది. బిలో 12 years వాళ్ళు 2 o'clockతో అయితే ఎండ్ అయిపోతుంది. అది 9 వరకు ఏంటి అంటే 8కి స్టార్ట్ అయ్యారు అంటే ఇంకా కూర్చోవడం అయితే ఉండదు.
ఇక్కడ ఎక్కుతున్నప్పుడు ఏంటి అంటే ఎనిమల్స్ అయితే వస్తూ ఉన్నాయి. అలానే డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్ని అయితే చూసాము.
ఆంజనేయ స్వామి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడికి వచ్చాక మళ్ళీ ఇక్కడ ఏంటి అంటే ఒక హాఫ్ అన్ అవర్ వరకు అయితే ఆపారు. ఇంచుమించు హాఫ్ అన్ అవర్ 1 అవర్ వరకు. మళ్ళీ ఇక్కడి నుంచి వేరే పోలీసులు అయితే మాతో పాటు అయితే వచ్చారు. కానీ నైట్ టైం ఏంటి అంటే నడవడానికి అయితే బాగుంది, కానీ పోలీసులు అయితే ఎక్కడా కూర్చోనియట్లేదు. ఎందుకంటే యానిమల్స్ అనేవి చాలా తిరుగుతున్నాయట. మాకైతే ఇలా అయితే ఇంచుమించు ఒక 3 అవర్స్ పైన అయితే వేస్ట్ అయిపోయింది. మళ్ళీ ఇక్కడికి అందరు వచ్చి అందరూ గ్యాదర్ అయ్యాకే అయితే ఒక ఫోటో అయితే తీస్తున్నారు, గ్రూప్ ఫోటో. అప్పుడైతే స్టార్ట్ అవుతున్నారు ఇక్కడ నుంచి. పసుపు కుంకుమ పెట్టాలనుకునే వాళ్ళు, అలానే కర్పూరం వెలిగించాలి అనుకునే వాళ్ళు 7:30 తర్వాత అయితే వెళ్ళొద్దు, ముందుగా అయితే వెళ్ళండి. అస్సలు పెట్టనీయట్లేదు. గాలిగోపురం వరకు అయితే పెట్టనిచ్చారు.
ఆంజనేయ స్వామిని దాటంగానే ఏంటి అంటే ఈ రోడ్ మీద చాలా బాగుంది వ్యూ అనేది. నైట్ టైం వచ్చినందుకైతే చాలా ప్రశాంతంగా, అసలు బస్సెస్ లేదు ఏం లేదు. మేమైతే రోడ్లోనే నడుస్తూనే వెళ్ళాము. చాలా బాగుండింది. ఈ కొండలు చూడండి, పైనుంచి అయితే నీళ్లు పడుతుంటే చాలా బాగుంది. అలానే ఈ వాటర్ అనేది చాలా చాలా కూల్గా ఉన్నాయి. మోకాళ్ళ పర్వతం దగ్గరికి అయితే వచ్చేసాము ఎట్టకేలకి. ఈ మోకాళ్ళ పర్వతం దగ్గర నుంచి ఎంతమంది ఫస్ట్ మెట్టు నుంచి లాస్ట్ మెట్టు వరకు మోకాళ్ళతో నడుస్తూ వెళ్ళారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మాకు ఈసారి దర్శనం జరిగినట్టు ఎప్పుడూ అయితే జరగలేదు. తొందరగా అయితే షెడ్లో నుంచి కానీ 2 అవర్స్లో అయితే పంపించేసేసారు. 4కి వెళ్తే 5:45 అంతా అయితే వదిలేశారు మమ్మల్ని. దేవుడి దర్శనం కానీ చాలా బాగా జరిగింది. 3 o'clock ఏంటి అంటే అలిపిరి మెట్లన్నీ ఎక్కేసి తిరుమల అయితే చేరుకున్నాము. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేసేసేయచ్చు కదా.